హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ఈ వీడియో ఎక్కడో కాదండి, మన హైదరాబాద్ ఉప్పల్లోనే అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు చూడండి, ఈ దుమ్ము చూడండి. ఈ దుమ్ము వల్ల ఎంతో మంది కళ్ళకు వెళ్ళి కింద కూడా పడిపోతున్నారు. చాలామంది స్లిప్ అయిపోయి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా ఇప్పటివరకు ఈ పట్టించుకునే నాదుడే లేదు. మనం హెల్మెట్ పెట్టుకోకపోతే మన మీద చాలాన్లు వేస్తారు. కానీ ఇదిగోండి, ఈ రోడ్డు మింటి కింద పడి ఎంతోమంది దుమ్ము ధూళికి కింద పడి ఎన్నో ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనమాట పబ్లిక్ని. మరి మనకు ఎలాగైతే ఛానల్లో వేస్తారో, ఇప్పుడు ఈ రోడ్డు బాగాలేకపోతే పబ్లిక్ ఎవరి మీద వేయాలి చాలాన్లు? ఇది అడిగే ఎవ్వరు అసలు పట్టించుకునే నాదులు. అదే ఎలక్షన్లు కానీ ఎక్కడైనా ఎలక్షన్లు ఉంటే అక్కడ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వెళ్ళి ప్రచారం చేసి గెలిపించండి, మేము అది చేస్తాం ఇది చేస్తాం. అయ్యా రాజకీయ నాయకులారా, అప్పుడు కాదు, ఇప్పుడు ఇలాంటి పబ్లిక్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇప్పుడు చెయ్యండి, ఇలాంటి దగ్గరే చెయ్యండి. ఈ రోడ్లు అయితే, ఉప్పల్ రోడ్లు అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. ఎంత అంటే ఘోరంగా వెళ్ళే పబ్లిక్ మాత్రం చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. అయ్యా అయ్యా ప్రజల్లారా, ఈ వీడియో కానీ చూస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఉప్పల్లో ఉన్న వాళ్ళు మరి ఈ వీడియో కనుక నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియో మాత్రం.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.